ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షిస్తున్న కీలక నియోజకవర్గం మంగళగిరి. రాజధానికి ముఖద్వారమైన మంగళగిరి నుంచి కుమారుడు లోకేష్ను ప్రత్యక్ష ఎన్నికల ప్రవేశం చేయించారు తెలుగుదేశం అధినేత చంద్రబాబు. అటువైపు రాజధానిపై విమర్శలు, కేసులతో వార్తల్లోకెక్కిన ఆళ్ల రామకృష్ణారెడ్డి ఉన్నారు. మొదటి గెలుపుతో బోణీ కొట్టాలని చినబాబు కసితో ఉంటే మళ్లీ విజయబావుట ఎగరేయాలని ఆళ్ల ఆరాటపడుతున్నారు.
లోకేష్ ఎక్కడి నుంచి బరిలోకి దిగుతారు? 2019 ఎన్నికలకు ముందు రాష్ట్ర రాజకీయాల్లో బాగా వినిపించిన ప్రశ్న ఇది. అనేక ఊహాగానాల తర్వాత అనూహ్యంగా మంగళగిరి నుంచి బరిలో నిలిచారు ఆయన. 3 దశాబ్దాలుగా తెలుగుదేశం ప్రాతినిధ్యమే లేని చోట అది వైకాపా సిట్టింగ్ స్థానంలో పోటీ చేయటం అందర్నీ ఆశ్చర్యపరిచింది. 1985లో ఇక్కడ తెలుగుదేశం గెలిచిన తర్వాత 2014 వరకు ఈ స్థానాన్ని ఆ పార్టీ పొత్తుల్లో భాగంగా భాగస్వాములకే కేటాయించింది. 2014లో పోటీ చేసి కేవలం 12 ఓట్ల తేడాతో పరాజయం చవిచూసింది. ఈసారి ఎలాగైనా మంగళగిరిపై పసుపు జెండా ఎగరవేయాలన్న లక్ష్యంతోనే తెలుగుదేశం లోకేష్ను బరిలో దింపింది. ఈ నేపథ్యంలోనే ప్రచారంలో దూసుకెళ్తున్న లోకేష్ ఎమ్మెల్యేగా గెలిపిస్తే మంగళగిరిని మరో గచ్చిబౌలి చేస్తానని ప్రకటించారు. 5 ఏళ్లలో మంగళగిరిలో 27 IT కంపెనీలు, 8 నైపుణ్య IT శిక్షణా సంస్థలు ఏర్పాటైన విషయాన్ని ప్రముఖంగా ప్రస్తావిస్తున్నారు. 3293 మంది చేనేత కార్మికులకు పింఛన్లు, మరమగ్గాల విద్యుత్ ఛార్జీలపై 50% రాయితీ, పేదలకు ఇల్లు, మౌలిక సదుపాయాల అభివృద్ధిని ప్రస్తావిస్తూ ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. దుగ్గిరాలను పసుపు పరిశోధనా కేంద్రం చేస్తామని, మంగళగిరి చేనేత ఉత్పత్తులకు అంతర్జాతీయ బ్రాండింగ్ కల్పిస్తానని లోకేష్ హామీ ఇస్తున్నారు.
ఇది పునాది మాత్రమే. అటు పక్కన మీకు చూస్తే ఆర్కే హౌసింగ్లో కూడా మనం పెద్ద స్పేస్ కూడా ఉంది. ఆల్రెడీ చాలా కంపెనీలతో మేము మాట్లాడాం. IT పరిశ్రమలు కూడా ఆనాడు ఎట్లయితే గచ్చిబౌలిలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారో అదే విధంగా నేను మంగళగిరికి తీసుకొస్తాను. నేను అందుబాటులో ఉంటాను. మీకు ఎలాంటి సమస్య ఉన్నా యుద్ధ ప్రాతిపదికన నేను పరిష్కరిస్తాను.
మంగళగిరి నియోజకవర్గంలో చేనేతలు, కాపుల ఓట్లే కీలకం. మొదటి నుంచి చేనేత వర్గానికి చెందినవారే ఇక్కడ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. చేనేత వర్గానికి చెందిన గంజి చిరంజీవి గత ఎన్నికల్లో కేవలం 12 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. గంజి చిరంజీవి, మరో చేనేత నేత మాజీ మంత్రి మురుగుడు హనుమంతరావు ఇద్దరూ ఇప్పుడు లోకేష్ తరపున అన్నీ తామై వ్యవహరిస్తున్నారు.
లోకేష్కి టికెట్ అనౌన్స్ అయిన తర్వాత మేమందరం కూడా కలిసి అన్ని గ్రామాలు కూడా తిరుగుతున్నాం. తప్పనిసరిగా లోకేష్ మంచి విజయం సాధిస్తాడు, అందులో ఏ రకమైనటువంటి అనుమానం లేదు.
మరి మంగళగిరి ఇక్కడ చదువుకున్న విద్యార్థులు కానీ, ఇక్కడున్న మహిళలు కానీ, రైతులు కానీ సామాన్య ప్రజానీకం అంతా కూడా చాలా చేనేత వర్గాలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఒక సమర్థవంతమైన నాయకుడు వస్తే త్వరితగతిన మా మంగళగిరి అభివృద్ధి చెందిద్దనే ఆశాభావంతో మా వాళ్ళందరూ ఉన్నారు. అత్యధిక మెజార్టీతో రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో అత్యధికమైన మెజార్టీతో ఆయన గెలిపించబోతున్నాం.
మంగళగిరిలో మొదట బీసీ అభ్యర్థిని పోటీలో నిలపాలని భావించిన వైకాపా లోకేష్ బరిలో దిగటంతో వ్యూహం మార్చుకుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్కేనే మళ్లీ పోటీలో నిలిపింది. 5 ఏళ్లలో చేపట్టిన సేవా కార్యక్రమాలు, ప్రత్యక్ష న్యాయ పోరాటాలతో ప్రజల్లో లభించిన గుర్తింపు మరోసారి తనను అసెంబ్లీలో అడుగుపెట్టిస్తుందని ఆర్కే నమ్ముతున్నారు. రాజన్న క్యాంటీన్ పేరుతో 5 రూపాయలకే భోజనం అందజేస్తున్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కొన్ని ప్రాంతాలకే పరిమితమయ్యారనే విమర్శలు ఆయనకు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. ప్రజా సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపకపోవటం మరో ప్రతికూలాంశం.
ప్రజలందరూ కూడా పొరపాటు చేశాము, చంద్రబాబు నాయుడికి ఓట్లేసి ఇక ఆ పొరపాటు మేము చెయ్యము, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి చాలా స్పష్టంగా చెబుతా ఉన్నారు. దానికి సంకేతమే మా గెలుపు అని చెప్పి నేను భావిస్తా ఉన్నా.
పొత్తుల్లో భాగంగా మంగళగిరిని మొదట సీపీఐకి కేటాయించింది జనసేన. ఆ పార్టీ అగ్రిగోల్డ్ బాధితుల తరపున పోరాడుతున్న ముప్పాళ్ల నాగేశ్వరరావును బరిలో దింపింది. కానీ మంగళగిరి లాంటి చోట పోటీ చేయకపోవడంపై విమర్శలు రావటంతో చివరి నిమిషంలో జనసేన తన అభ్యర్థిని పోటీకి సిద్ధం చేసింది. మళ్లీ సీపీఐ విజ్ఞప్తి మేరకు చివరకు మనసు మార్చుకుని ముప్పాళ్లకే జై కొట్టింది.
మా నాలుగు పార్టీల ఐక్యత పెద్ద శక్తి, మా పవన్ కళ్యాణ్ గారి ఆవేశమే పెద్ద శక్తి, కమ్యూనిస్ట్ పార్టీల నీతే పెద్ద శక్తి, బీఎస్పీకి ఉన్న పునాదే పెద్ద శక్తి. ఇంతకన్నా ఏం శక్తి కావాలి?
మంగళగిరి నుంచి కాంగ్రెస్, భాజపా అభ్యర్థులు పోటీ చేస్తున్నా వారి ప్రభావం నామమాత్రమే. తెదేపా, వైకాపాలు గెలుపుని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ఇక్కడ విజయం ఎవరిదనేది ఉత్కంఠభరితంగా మారింది.